మహిళా జర్నలిస్టులపై దాడిని ఖండించిన టీజేఎఫ్, cm revanth reddy సొంత గ్రామంలో రుణమాఫీపై కవరేజ్కి వెళ్లిన మహిళా జర్నలిస్టులపై జరిగిన దాడిని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ టీజేఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది.
కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు? మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మహిళలని చూడకుండా దుర్భాషలాడుతూ మీడియా లోగోలు లాక్కోవడం అప్రజాస్వామికం. ఈ దాడికి పాల్పడిన వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టీజేఎఫ్ డిమాండ్ చేస్తుంది. ఈ ఘటనను ప్రతి జర్నలిస్ట్ ఖండించాలని టీజేఎఫ్ ప్రకటిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ డిమాండ్ చేస్తుంది.
ఎంత భయంకరంగా
ఈ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని G6 TV MD doctor Kannoj Venkateswarlu demand చేశారు.
సార్. పిఎస్లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
ఈనాడా, TV9, TV5, G Telugu, V6, మీదే ఛానల్?
మీరెందుకు తీస్తున్నారు వీడియో?
మీదే ఛానల్?
మాదా Telugu scribe, mirror.
మీదే ఛానల్? Telugu scribe, Mirror. ఏది న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా? పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి? ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగటనే పిఎస్లోకి వచ్చి ఇంత దారుణమా సార్?
ఎందుకు యాక్షన్ చేయాలి? ఎన్ని పైసలు కావాలి? ఎందుకు
తీయండి సార్, నన్నే తీయండి, తీయండి సార్, తీయండి, తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి. ఏదో ప్రూఫ్ చేస్తాం అది. మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు, మా మీదకి వస్తున్నారు సార్.
చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి ఎందుకు లేపుతాడు? ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేసినా మేము? ఏం తప్పు చేసినాము? మీ చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి.
చెయ్యి లేపింది ఎవరు తీయలే. లోకేష్ అది చూసినావా ప్రవీణ్ అసలు ఏంది?
సీసీ కెమెరా.